హాయ్, అందరికీ నమస్కారం. Good evening. నాతో పాటు మీ అందరికీ కూడా ఒంటరితనంలోకి స్వాగతం. ఒంటరితనం అనగానే అదోలాగా అనిపిస్తుంది కదా, కానీ ఒక్కోసారి ఏకాంతాన్ని ఎంజాయ్ చేయడాన్ని ఇష్టపడతాము ఎవ్వరమైనా. అలా నలుగురు నడిచే దారిలో వెళ్తున్నా కూడా నాతో నేను, ఆగండి ఆగండి, ఒక్క అడుగు వెనక్కేద్దాం, ఇక్కడ రోడ్డు క్రాస్ చేయాలి నేను. హమ్మయ్య, మెల్లగా రోడ్డు క్రాస్ చేశాను. ఇదేం పెద్ద హైవే రోడ్డు కాదు, మెయిన్ రోడ్డు కాదు, గల్లీలో రోడ్డు అయినా సరే జాగ్రత్తగా ఉండాలి కదా. ఇంతకీ ఇష్టంగా, ఏకాంతంగా, ఒంటరిగా, it's my choice కాదు, నాకు ఆప్షన్ లేదు. అక్కడ ఒంటరిగా ఉన్నాను కాబట్టి ఒంటరితనాన్ని ఎంజాయ్ చేయాలని నాకు నేను నిర్ణయించుకొని అప్పటిదప్పుడు ఆలోచించుకొని కాస్త వాకింగ్ అవుతుంది, అలాగే స్టమక్లో ఏదో ఒకటి పాడేయచ్చు, అది కూడా ఇష్టమైన పదార్థమే. ఇంతకుముందు మీరు చూసిన రెండు ప్లేట్ల పానీపూరి నాది కాదు, అది వేరే వాళ్ళ ఆర్డర్. ఈ చాట్ నాది, పాపిడి చాట్.
చాలు చాలు, thank you.
Last two times తిన్న చోట సాటిస్ఫాక్షన్గా లేదు. ఈసారి రెగ్యులర్గా వచ్చే ప్లేస్కి వద్దామని వచ్చినా సరే ఇక్కడ కూడా సాల్ట్ ఎక్కువైపోతే మళ్ళీ కాస్త మజ్జిగ వేయించుకున్నాను, కాదు పెరుగు వేయించుకున్నాను. రెగ్యులర్ అనగానే నేను అదే పనిగా తింటాను అని అనుకోకండి, సంవత్సరానికి మూడు నాలుగు సార్లకు మించి తినను. అంటే ప్లస్ టూ అటు మైనస్ టూ ఇటు వేసుకోండి. ఆగండి ఆగండి, మీతో ముచ్చట్లు పడుకుంటూ నేను మళ్ళీ రోడ్ క్రాస్ చేయడం కాస్త జాగ్రత్తగా చేయాలి అనుకున్నాను కదా. యాక్చువల్గా ఏమైందంటే ఒక స్పీడ్ బ్రేకర్ దగ్గర క్రాస్ చేద్దామని అనుకొని మిస్ అయ్యి మరో స్పీడ్ బ్రేకర్ దగ్గర క్రాస్ చేశాను. అప్పుడు గుర్తుకొచ్చింది, పంతొమ్మిది సంవత్సరాల క్రితం నేనేనా అమీర్పేటలో రద్దీగా ఉన్న బస్సు, అందులో వేలాడుతున్న జనాలు వస్తుంటే బస్సు ఆపి ఆపక వెళ్ళిపోతుంటే పరిగెత్తుకొని వేలాడుతున్న మధ్యలోంచి చివరి స్టెప్ మీద అడిగేసి కాస్త నెమ్మదిగా తోసుకుంటూ తోసుకుంటూ లోపలికి వెళ్ళి సేఫ్గా నిల్చున్నది నేనేనా అని నాకే ఆశ్చర్యం వేస్తుంది. అది ప్రతిరోజు చేశాను కొన్ని నెలల పాటు. తలుచుకుంటే నవ్వొస్తుంది. అది నేనే, ఇది నేనే. Thank you for watching, నా ఒంటరితనాన్ని భరించినందుకు.